నవంబర్ తర్వాత బృహస్పతి సంచారం ఈ రాశి వారి ప్రేమ పెళ్లి పీటలు ఎక్కబోతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నవగ్రహాలలో శుభకరమైన గ్రహంగా దేవగురువు బృహస్పతిని భావిస్తారు. గురుగ్రహం రాశి మార్పుతో పాటు నక్షత్ర సంచారం కూడా కీలకంగా ఉంటుంది. వృషభ రాశిలో బృహస్పతి సంచారం జరుగుతోంది. ప్రస్తుతం బృహస్పతి మృగశిర నక్షత్రంలో సంచరిస్తున్నాడు. నవంబర్ వరకు ఇదే నక్షత్రంలో ఉంటారు. అనంతరం తన నక్షత్ర స్థితిని మార్చుకుని రోహిణి నక్షత్రంలోకి ప్రవేశిస్తుంది. నవంబర్ 28, 2024న రోహిణి నక్షత్రంలో మధ్యాహ్నం 1:10 గంటలకు బృహస్పతి ప్రవేశిస్తాడు. ఈ నక్షత్రంలో బృహస్పతి రాక అన్ని రాసుల వారి జీవితాల్లో హెచ్చు తగ్గులకు దారి తీస్తుంది. అయితే కొన్ని రాసుల వాళ్లు ఈ కాలంలో భారీ లాభాలను పొందే అవకాశం ఉంది. రోహిణి నక్షత్రం కేతువు రోహిణి నక్షత్రానికి అధిపతి. ఇది ఎద్దుల బండి లేదా రథం వలె కనిపిస్తుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు చాలా సన్నగా, ఆకర్షణీయంగా ఉంటారు. అందమైన కళ్ళు, మనోహరమైన చిరునవ్వు కూడా కలిగి ఉంటారు. ప్రకృతి పట్ల చాలా ప్రేమను కలిగి ఉంటారు. ఇతరులతో చాలా వినయంగా, మర్యాదగా ప్రవరిస్తారు. ముక్కుసూటి మనస్తత్వం వీరిది. ఎక్కువగా ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. రోహిణి నక్షత్రంలో బృహస్పతి సంచారం ఏ రాసులకు మేలు చేస్తుందో చూద్దాం. వృషభ రాశి. బృహస్పతి నక్షత్ర మార్పు వృషభ రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. జీవితంలోని వివిధ రంగాలలో విజయం సాధిస్తారు. కృషి పట్టుదలతో తమకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటారు. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి రాబడి వస్తుంది. కుటుంబంతో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. సమాజంలో గౌరవం, ప్రతిష్ట పెరుగుతాయి. పెండింగ్లో ఉన్న అన్ని పనులను ఈ కాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి బాగుండటం వల్ల విరాళాలు ఇస్తారు. ఈ సమయంలో ప్రేమ వివాహాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కర్కాటక రాశి. బృహస్పతి సంచారం కర్కాటక రాశి వారి జీవితాల్లో శుభ ఫలితాలను తెస్తుంది. అదృష్టం పూర్తి మద్దతు ఇస్తుంది. నిలిచిపోయిన పనులన్నీ ఇప్పుడు పూర్తవుతాయి. ఉన్నత విద్యను అభ్యసించాలనే విద్యార్థుల కోరికలు నెరవేరుతాయి. ఆదాయ స్థాయిలలో వేగవంతమైన పెరుగుదలను చూస్తారు. ఉద్యోగం చేసే ప్రదేశంలో మీ ప్రతిభను అందరూ గుర్తిస్తారు. పనికి ప్రశంసలు దక్కుతాయి. గౌరవం పెరుగుతుంది. కార్యాలయంలో కీర్తి, ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. ఆరోగ్యం గురించి ఉన్న ఆందోళనలు తొలగిపోతాయి. కష్ట సమయంలో సోదర సోదరీమణులు అండగా నిలుస్తారు. వృశ్చిక రాశి. రోహిణి నక్షత్రంలో బృహస్పతి సంచారం వృశ్చిక రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. మీ జీవితంలో వెంటాడుతున్న ఓ సమస్య ఇప్పుడు తొలగిపోతుంది. వ్యాపారుల కష్టాలు తీరిపోయి కొత్త పంథాలో పయనిస్తారు.
ఊహించని విధంగా ఆర్థిక లాభాలు కలుగుతాయి. వ్యాపారస్తులు వివిధ ఒప్పందాలను చేసుకుంటారు. లాభాలు సంపాదించుకునేందుకు ఇది మంచి కాలం. ధైర్యం పెరుగుతుంది. కార్యాలయంలో మీ స్థానం మెరుగుపడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.